దీని మీద తక్కువ ఉంటుంది.
బట్ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి పూర్తిగా భిన్నంగా సార్, ఎందుకంటే క్యాపిటల్ లేని రాష్ట్రం అమరావతి ఇప్పుడిప్పుడే బిల్డ్ అవుతున్న రాష్ట్రం.
అప్పుడు
సో ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరుడి దృష్టి అమరావతి మీదే ఉండొచ్చు కదా.
ప్రతి ఒక్క పౌరుడు ఉండదండి. అదే చెప్పేది దాని ఇంపాక్ట్ ఏంటంటే, ఇప్పుడు శ్రీకాకుళంలో ఒక అతనికి జాబ్ చేస్తుంటే ఎవరైనా అంశం డిస్కస్ చేసినప్పుడు మూడు క్యాపిటల్ మంచిదిరా లేదా సింగిల్ క్యాపిటల్ టాపిక్ అయిపోయింది. తన తర్వాత మళ్ళీ వ్యక్తిగత జీవితమే, తన ఎమ్మెల్యే కరప్ట్ చేస్తున్నాడా, తన నియోజకవర్గంలో ఉంది, తన ఊర్లో ఉంది, తన భార్య ఏం కోరుకుంటుంది, రెంట్ ఎంత, స్కూల్ ఫీజులు ఎంత అనేది డిస్కషన్ పాయింట్ కోసం, డిబేట్ల కోసం, ఇట్లా మాట్లాడుకునే దానికోసం ఉపయోగపడుతుంది.
Yeah.
But తన మోస్ట్ ఆఫ్ the తన ఓట్ థాట్ ప్రాసెస్లో ఓట్ బ్యాంకింగ్ అది క్యాస్ట్ నెగిటివ్ అనుకోవచ్చు, కులపరంగా వేస్తాడా, మతపరంగా వేస్తాడా, రిజాల్వ్ అయిన తర్వాత వేస్తాడా, తన చుట్టూ పరిస్థితులు చూసే ఇష్యూస్ మీద. మీరు చెప్పినట్టు విజయవాడ, గుంటూరు దాని సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు పొలాలు కంపేర్ టు వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ భూమి ఇచ్చున్నారు కాబట్టి Internal ఫ్యాక్టర్కి వచ్చేస్తుంది మళ్ళీ.
Yes.
అది శ్రీకాకుళం నుండి అది ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్. ఇతనికి ఇది పెరిగితే నా రోడ్డు పెరుగుద్ది, లేకపోతే ఆల్రెడీ ఇచ్చున్నాం కదా ఇది అట్లాగే ఉంది, లేకపోతే ఇచ్చి చాలా రోజులు కానీ నష్టపోయాను, పాజిటివ్ అయిందా, దీన్ని కనెక్ట్ అయ్యి ఉంటాడు. ఎందుకంటే తన ఇంటర్నల్ సర్కిల్ లోపల మ్యాటర్కి వచ్చేసింది అది. సో కంపేర్ టు అన్నీ అన్నదానికి ఉండదు. ప్రాంతాన్ని బట్టి Steel plant issues వైజాగ్లో ఉండే దాంతో కంపేర్ చేస్తే, లేదా స్టీల్ ప్లాంట్లో పనిచేసేవాడితో పోలిస్తే మిగతా వాళ్ళకందరికీ టాపిక్ డిస్కషన్కి.
Yeah. Yes sir, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఒక లీడర్ ఫేస్ వాల్యూ కూడా ఇంపార్టెంటే. 2019 ఎలక్షన్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫేస్ వాల్యూతోనే గెలిచారని నమ్మే వాళ్ళు ఉన్నారు. సో ఫర్దర్గా ఫేస్ వాల్యూ అనేది ఏపీ పాలిటిక్స్లో కాదు మొత్తం దేశవ్యాప్తంగా ఇంకా పనికిరాదంటారా? కేవలం ఎమ్మెల్యే పనితీరే పార్టీకి, కూటమికి కానీ సోలో పార్టీకి కానీ రిజల్ట్ ఇస్తుందంటారా?
ఫేస్ వాల్యూ అంటే అది ఒక చిన్న నెగిటివ్ సెన్స్ ఏంటంటే బాగుండడమా లేకపోతే image అంటే అలా కాకుండా తన స్టేచర్ కానీ, తను గుర్తించి తన వెనకాల నడిచేవాళ్ళు కానీ, ఒక లీడర్షిప్ని తను నమ్మేవాళ్ళు కానీ, అది మనిషి ఎలా ఉన్నా సరే, గాంధీ గారి మీద పెద్ద ఏం బట్టలు ఉండవు, బట్ ఆయన స్టేచర్ నడిస్తే అప్పుడు లక్షలాది మంది నడిచి వచ్చేవాళ్ళు.
No sir, face value in the sense ఇప్పుడు యా యా
సుభాష్ చంద్రబోస్ హైటు పర్సనాలిటీ కాదు, ఆయన నడిస్తే మొత్తం దేశం అంతా ఆయన వెనకాల ఇప్పటికీ కొలుస్తున్నాం. సో నాకు అర్థమైంది అదే, అందుకే అంటే ఒక ఆడియన్స్ ఫేస్ వాల్యూ అంటే తక్కువ, నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తాను మీ తరపు నుంచే.
లేదు sir, for face value in the sense yeah అంటే సదరు బ్రాండ్ I mean
brand అర్థమైంది. సో అది ఇప్పుడు కాదండి, జగన్దే కాదు, జగన్ గారిదే కాదు, ఓవరాల్ భూమి పుట్టినప్పటి నుంచి ఆబ్వియస్గా ప్రజలందరూ ఒక స్టేచరు లేదా ఒక బ్రాండ్, ఒక ఇమేజ్, బాగా మాట్లాడగలిగిన లీడర్ వెనకాల నడిచినారు. 99 మంది లీడర్లు కాదు కదా, వాళ్ళ ఇంట్లో తన లీడర్ అయ్యుండొచ్చు. అంటే నడిపే నాయకుడు ఎప్పుడు కాన్ఫిడెంట్గా ఇచ్చే నాయకుడు ఉండి బాగుండే నాయకుడు, అది ఎవరైనా సరే, అది టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేనకి కావచ్చు, ప్రధానమంత్రికి కావచ్చు, వేరే కంట్రీలో ట్రంప్ కావచ్చు, ఆ స్టేచర్ ఉన్న ఆ స్టేచర్ ఎప్పుడూ ఉంటుంది.
yeah
ఆ లీడర్షిప్ ఉంటే అది కనుమరుగైపోతుందని ఉండదు. నడవాలంటే ఏదో ఒకటి మీలో నాకు నచ్చాలి, మీ వెనకాల నాకు మీరు నిలబడే విధానం కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, మీరు తీసుకున్న పాయింట్ కావచ్చు, నేరైటీ కావచ్చు, మీ కులం కావచ్చు, మతం కావచ్చు, మీ ఊరు నా ఒకే ఊరు కావచ్చు, మీ టేస్ట్లు నా టేస్ట్లు ఒకే కావచ్చు. అది భూమి పుట్టినప్పటి నుంచి ఇంకా అంతమయ్యే వరకు ఆ బ్రాండు, స్టేచరు, ఫేస్ వాల్యూ, మీరు అన్న పదాలన్నీ ఎప్పటికీ ఉంటాయి అవి.
yeah ఫర్దర్గా కేకే సర్వీస్ అనేది రీజనల్గా స్టిక్ అయింది, దాని తర్వాత నేషనల్ సైడ్ అయింది, ఇంటర్నేషనల్గా ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
అంటే అది అతిశయోక్తిగా ఉంటుందని నేను నాకు భయపడతాను, చెప్పను, డిస్కస్ చేయను. కానీ మామూలుగా నాకు అనిపించేది ఏంటంటే ఎనీ రెండు పార్టీలు వర్క్ ఉంటుంది అనుకోండి, అంటే ఆ కంట్రీలో రెండు పార్టీలు కంటెస్ట్ చేస్తున్నారు, రెండు లేక మూడు, డెమోక్రటిక్గా ఓట్లు వేస్తున్నారు, ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు సీట్లు అయితే పక్కన పెడదాం, ఇప్పుడు మంది ఎలక్షన్స్ సిస్టమ్ పక్కన పెడదాం, అక్కడ ప్రతి దగ్గర ఈ పారావీల్ వర్కౌట్ అవుద్ది. అంటే ఊబర్ అనే కాన్సెప్ట్ ఒకటి దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్తుంటే అది బయట కంట్రీలోనే వర్క్ అవుతుంది, హైదరాబాద్లో వర్క్ అవుతుంది. ఎందుకంటే అతనికి సర్వీస్ కావాలి, కారు ఇక్కడికి వస్తుంది, మీకు చేసుకున్న సేమ్ కాన్సెప్ట్ ఎనీవేర్, లండన్లో అయినా ఊబర్, ఇక్కడైనా ఊబర్, అంటే పేర్లు ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, ర్యాపిడో కావచ్చు, ఏదైనా కానీ. సో కాన్సెప్ట్ అది వర్కౌట్ అవుతుందంటే ఎక్కడైనా వర్కౌట్ అవుద్ది ఈ దేశాల్లో. అదే సింగిల్ పార్టీ సిస్టమ్ ఉందనుకోండి, పారావీల్ అక్కడ వర్కౌట్ అవ్వదు.
యా
ఎందుకంటే డేటా స్పెసిఫిక్ కాదు, వాళ్ళకి ఇంటర్నల్గా సర్వే పరంగా ఉపయోగపడచ్చు. కానీ ఎక్కడైతే ఇరు పార్టీలు కంటెస్ట్ చేస్తున్నాయో, మూడు పార్టీలు కంటెస్ట్ చేస్తున్నాయో, డెమోక్రటిక్గా ఓటేస్తున్నారో, ప్రపంచవ్యాప్తంగా ఇది వర్కౌట్ అవుద్ది. ఏ ఇయర్లో వెళ్ళాలి, 2 ఇయర్స్ పడుతుందా, 3 ఇయర్స్ పడుతుందా అనేది ముందు ఇప్పుడు ఈ 1 ఇయర్ ప్లాన్ ఉంది మనసులో, ఎక్కడో ఒక టాప్ లేయర్లో మటుకు we have to start in other countries అనేది ఉంటుంది స్ట్రాంగ్గా.
సార్, మనకు చాలామంది సెఫాలజిస్టులు ఉన్నారు కదా, మీ కాంపిటీటర్స్ గురించి మీకు తెలుసా? వాళ్ళకంటే మీరు వే అహెడ్ ఉండడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు? అంటే మీ కాంపిటీటర్స్ గురించి మీరు పట్టించుకుంటారు అసలు?
లేదు, తక్కువే తెలుస్తుంటుంది ఆబ్వియస్గా, పేర్లు తెలుసు. ఇక్కడ ఆల్రెడీ డిస్కస్ మేము తీసుకున్న జోనల్ హెడ్స్ రకరకాల కంపెనీస్లో చేస్తుంటారు కాబట్టి నేను ఎక్కడ వాళ్ళ గురించి ప్రస్తావించక, మొన్న కూడా ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడ ప్రెస్ మీట్లో మేము దాంట్లో చేస్తాం, దీంట్లో చేస్తాం, అది చెప్పొద్దండి, మీకు అనవసరం. మీ బ్రాండ్ గురించి మీరు మాట్లాడుకోండి, ఇక్కడే కాదు, నేను మన గురించి కాదు, ఎప్పుడైనా కానీ మీ కంపెనీ గురించి మీరు మాట్లాడుకోండి. అవతల కంపెనీని తక్కువ చేయడం లేకపోతే వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు.
అంటే మన స్ట్రాటజీస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కాంపిటీటర్స్ ఏం చేస్తారో కూడా తెలుసుకోవడం ముఖ్యం.
లేదు, తక్కువే తక్కువే.
తక్కువే.
ఎందుకంటే నేను ఇనిషియల్గా సాఫ్ట్వేర్ నుంచి దీంట్లోకి వచ్చాను, ప్లాన్డ్కు కూడా అలా జరిగిపోయింది.
ఎస్
నాకు సర్వీస్ ఎలా చేస్తారు, అసలు డేటా ఎలా తీసుకుంటారు, ఆల్రెడీ వేరే కంపెనీస్ ఇప్పుడు ఏం మోడల్ తెలియలేదు. నేను ఫస్ట్ ఎమ్మెల్యే కలిసినప్పుడు ఒక యాప్ డిజైన్ చేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ ఎవరైతే పేపర్ మీద రాస్తారండి, ఈ యాప్లో ఏంటంటే ఎక్కడెక్కడ సర్వేయర్స్ ఉన్నారు ఈ నియోజకవర్గంలో మీకు కనపడతా ఉంటుంది, నేను బ్లఫ్ చేసేది ఏమి ఉండదు, మీరే చూసుకోవచ్చు. ఈరోజు 100 శాంపుల్స్ చేశాను అనుకోండి, 100 శాంపుల్ మీరు ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటే క్వశ్చన్ మీరే ఉండి, నేనేం దీన్ని మార్పులు చేయను, కాబట్టి దీన్ని డాష్ బోర్డ్ మేము ప్రిపేర్ చేస్తాను. అప్పుడు ఆల్రెడీ ఉందా లేదా, అది అడ్వాన్స్డా నాకు తెలియదు. ఇది పారావిల్ చేస్తున్నప్పుడు కూడా ఇది అడ్వాన్స్డా, వేరే దగ్గర ఎక్కడో కోవైట్లో ఉందా లేకపోతే ఇంకో దగ్గర ఉందా నాకు తెలియదు. ఇండియాలో అయితే మాకు తెలుసు కాబట్టి ఈ మోడల్ లేదు.
ఎస్ సరే, ఇప్పటిదాకా ఎవరు అడిగిన ప్రశ్న, KK Kiran కొండేటికి ఫేవరెట్ పొలిటీషియన్ ఎవరు?
అదేనండి నాకు అడ్వాంటేజ్ ఏమవుతుందంటే
అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన పర్సనాలిటీ ఒకటి ఉంటారు, ఎందుకంటే మీరు పాలిటిక్స్ని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఒక పొలిటికల్ ఫిగర్ మేము ఖచ్చితంగా ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు.
లేదు లేదు కరెక్టే, నేను యాక్సెప్ట్ చేస్తాను ఎంతో కొంత అనేది కరెక్టే. ఇప్పుడు అందరిలో కొంచెం అంటే నేను డిప్లొమాటిక్ కూడా చెప్పట్లేదు, నాకు తెలియక ఫస్ట్ డే వన్ నుంచి 100% ఇప్పుడు మీరున్నారు, ఎంత ఫార్ముల్గా నీట్గా కూర్చున్నారు, నేను రాగానే మీ గురించి ఇంప్రెషన్ నీట్గా ఉంది, ప్రొఫెషనల్ కూర్చున్నారని ఇంప్రెషన్ అనుకోండి, మనం కూడా వేయాలి రా ఫార్ములాస్ అనిపిస్తుంటుంది. వేరే వేరే విషయాలు మీలో నుంచి నాకు నచ్చకపోవచ్చు, అట్లా అని చెప్పి నేను అవి పట్టించుకోను.
యా
నాకు ఇప్పుడు ఒకసారి సిబిఎన్ గారిని కలిసినప్పుడు ఆయన బాగా అలర్ట్ కూర్చోన్నారు. మామూలుగా జస్ట్ ఎలక్షన్స్ అయిన తర్వాత మామూలుగా పిలిపించారు జస్ట్ కంగ్రాచులేట్ చేయడానికి. చెప్తే ఆయన ఈవినింగ్ 7 o'clock అప్పుడు 8 అయింది. అప్పటికి ఆయన చాలా మీటింగ్స్ కూర్చున్నారు, చాలా అలర్ట్గా కూర్చోన్నారు, మాట్లాడుతున్నారు. నాకు అది నచ్చింది. సో జగన్ గారితో చేసినప్పుడు ట్రావెల్, ఆయన వచ్చిన ట్రావెల్, అపోజిషన్లో ఉన్నప్పుడు ట్రావెల్ నచ్చుండొచ్చు. అంటే నేను ఇప్పుడు అందరినీ చెప్పి అందరి దగ్గర నేను కవర్ చేయాలన్న ఉద్దేశం నా ప్రయత్నం కాదు. నేను మీరు కావచ్చు, జగన్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, నాకు ఆ వ్యక్తిలో ఉన్న పాజిటివ్స్ మటు తీసుకుంటాను అన్నమాట. ఓవరాల్గా కంప్లీట్గా ఇతనంటే నేను ఫిదా అన్న నాయకుడు నేను కాలేదు, మేబీ లేరా ఉన్నారో నాకు తెలియదు, నేను కాలేదు అలాగా. ఎవరికి పక్కన వ్యక్తిగతంగా కలవలేదు.
పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైనా కలిసారా?
మామూలుగా రిపోర్ట్స్ గురించి కామన్ ప్లాట్ఫామ్లో మేము డిస్కస్ చేసుకుందాం కానీ నేను వ్యక్తిగతంగా కలవలేదు.
కదా. చంద్రబాబు గారు కానీ జగన్ గారు కానీ
చంద్రబాబు గారు అంటే వాళ్ళు ఫోన్ చేసి పిలిపించారు కాబట్టి నేను వెళ్ళానండి.
యా ఏమైనా ఇన్పుట్స్ ఇవ్వడం కానీ ఏమైనా వాల్యుబుల్ సజెషన్స్ యా
నేను ఎవరిని కలవను మామూలు సహజంగా ఎవరిని కలవను. వాళ్ళే ఒకరు ఏదో దాని మీద రిపోర్ట్ కావాలంటే నేను అయిపోయి 10 months back.
ఏమైనా ఇన్పుట్స్ ఇవ్వడం కానీ వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వడం కానీ సిబిఎన్ గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, ఏమైనా జరిగిందా సార్?
అంటే ఆబ్వియస్లీ మా పనే అది కాబట్టి ఎవరు అడిగినా డేటా వాళ్ళు చేయిస్తూ ఉంటాం. అది వాళ్ళ దాకా తీసుకెళ్తారా, ఆబ్వియస్లీ వాళ్ళ గురించే వచ్చిందని చెప్పి వస్తారు కాబట్టి నేను డైరెక్ట్గా ప్రజెంటేషన్ ఇచ్చేది తక్కువ.